అందరికి నమస్కారం టీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం అదేవిధంగా పట్టణ ఆనందన్న గారికిస్తా గారికి పాల మల్లికార్జున గారికి సింగిల్ విండో అదేవిధంగా మార్కెట్ అండ్ గుమ్మనూరు వెంకటేశ్వర గారికి పత్రికా విలేకరులకి ఇక్కడ చేసినటువంటి టీడీపీ సోదరులకు అందరికీ నా యొక్క నమస్కారాలు ఈరోజు ముఖ్యంగా ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం ఎందుకంటే ఒక మారుమూల పల్లెలో ఈ గ్రామంలో ఒక చింతలాంపల్లి అనే గ్రామాన్ని ఒక రాజకీయ మైలేజ్ కోసం తీసుకొని ఆ గ్రామంలో గతంలో జరిగినటువంటి తప్పులు ఏవైతే ఉన్నాయో వాటినండి కప్పిపుచ్చేదాని కోసమే ఈ రోజు ఒక ప్రెస్ మీట్ అనేది పెట్టి జిల్లా అధ్యక్షులు వారి ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుల ద్వారా ఈరోజు ప్రెస్ మీట్ ఇవ్వడం జరుగుతుంది అన్న ఈరోజు మీరు ప్రెస్ మీట్ ఇస్తున్నారు కరెక్టే కాదని లేదు గతంలో ఆ వ్యక్తులు నష్టపోయినటువంటి అవతల వ్యక్తులు టీడీపీలో చేరినంత వ్యక్తి అయితేనేమి ఇప్పుడుండే అవతల ఆ స్వామి స్థలం అనుకుంట బొజ్జన్న వాళ్ళ వర్గీయులు అయితేనేమి అది దౌర్జన్య అన్య అన్యాయంగా తప్పుడు రిజిస్ట్రేషన్ ద్వారా వాళ్ళు ఒక రిజిస్టర్ చేసుకోవడం జరిగింది చేసుకొని పడింది కాకుండా ఆ రోజు అదే ఇద్దరు పిల్లలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఒకరి కేసు కూడా తీసుకోలేకపోకున్నట్లుగా ఒకరి మాత్రమే కేసు తీసుకొని ఆ పిల్లోడు నష్టంలో పన్నాడు కాబట్టి బాధతో నాకు అక్కడ న్యాయం జరిగదనే ఉద్దేశంతో టీడీపీ పార్టీలో ఒక ఇరవై ముప్పై కుటుంబాల వాళ్ళు చేరడం జరిగింది ఆ ఇరవై ముప్పై కుటుంబాలు జరిగి చేరితే తర్వాత ఆరు ఏడు నెలలుగా ఈ గవర్నమెంట్ వచ్చి టీడీపీ పరిపాలన జరుగుతుంది కదా ఏడు నెలల పరిధిలో కూడా నారాయణ సాబన్న గారు కూడా అన్న నాకు ఇట్లా న్యాయం అన్యాయం జరిగిందన్నా నాకు రాడన్న దావ కూడా లేదు నా ఇంటికి రస్తా పోవడానికి ఇబ్బందిగా ఉంది నా స్థలాన్ని అన్యాయక్రాంతం చేసినానని చెప్తే అయ్యా నేను వస్తానని చెప్పి అక్కడ స్థలాన్ని కూడా అందరినీ సందర్శించి ఆ గ్రామ ప్రజల్లో కూడా నిజాలు తెలుసుకొని దాంట్లో తప్పులు ఏమున్నాయి అనేది తెలుసుకున్న తర్వాత ఏదో దేవాలయం మీద కొద్దివరకు ఏదో మేలు కొద్దిగా చేద్దామి వాళ్ళకు కూడా అలా పూర్తిగా హక్కులు వాళ్ళకు ఉన్నాయి కదా మళ్ళీ వాళ్ళ హక్కులు ఏ విధంగా ఉంటాయి అనే దాన్ని మీరు ఒకసారి డిఎస్పీ గారి దగ్గర కూడా లీగల్గా మీరు ప్రొసీడ్ కాండి ఎవరికైతే పత్రాలు కానీ లీగల్గా వాళ్ళకి అధికారం ఎవరికైతే ఉందో పడ్డానికి స్థలము స్థలం ఎవరి నుంచి కొనుగోలు చేసినారు ఎవరికి ఉంది తర్వాత ఇంకొకరు బొజ్జన్న అనే వ్యక్తి సర్పంచ్ వేరే వాళ్ళకి చేయించినాడు కదా అది నిజమైంది చేయించినాడా నకిలీది జయించినాడా అనేది తెలుసుకొని ఒకసారి అన్యాయం జరిగిన వాళ్ళకి న్యాయం చేయాలి కానీ నిజంగా అంటే ఈరోజు టీడీపీ గుండాలంటున్నారు మాకు గుమ్మనూరు జయరామన్న గారు నారాయణ సమ్మన్న గారు ఒకటే చెప్తూ ఉంటారు మీరు పల్లెల్లో మనం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎక్కువ ఉన్నటువంటి నియోజకవర్గం కుంతకొలం నియోజకవర్గం ఈ నియోజకవర్గంలో కచ్చలు కార్ఖాన్యాలు పక్కకు పెట్టండి పోలీస్ స్టేషన్లకు ఎవరే కానీ మెట్లెక్ మేము ఎక్కడే కానీ న్యాయం ఉంటే సపోర్ట్ చేస్తాం కానీ అన్యాయానికి సపోర్ట్ చేయం మన మీద లేనుకోని భూచేందు ఎంతో విధంగా చెప్పినా కూడా మా మీద నమ్మకంతో యాభై వేల పైచీలకు ఉన్న వ్యక్తుల పైన కూడా ఆరు వేలు వేల మెజార్టీతో గెలిపించినారంటే మీ అందరి విశ్వాసంతో మేము చూరుకున్నాం కాబట్టి ఆ విధంగా పరిపాలన చేయాలనే ఒక సదుద్దేశంతో ఈరోజు ఒక్క కేసు కూడా ఎక్కడైనా కానీ ఫైల్ చేయట్లేదు ఆ రోజు చంద్రంపల్లి గలాట జరిగినప్పుడు వాళ్ళు మా కురుపు సోదరులే మేము కూడా దాంట్లో ఇన్వాల్వ్మెంట్ అయినాం ఇద్దరు బంధువులు అవుతున్నారు అదే అన్యాయం ఏది న్యాయం ఏది ఒకసారి కూర్చొని కుల సంఘం ద్వారా మాట్లాడదామన్నా లేదంటే మీరు నారాయణ సమ్మర్ సంవత్సరంలో మాట్లాడదామని అన్నా కూడా అక్కడ సర్పంచ్ బొజ్జన్న గారు కూడా ఇక్కడికి రాలేకపోయినాడు అంటే ఇవన్నీ ఏదైనా కానీ నిజాలు తెలుసుకోకున్నట్ల గతంలో జరిగినటువంటి తప్పులన్నీ చేసి కప్పిపుచ్చుకోవడానికి కానీ దొంగ రిజిస్ట్రేషన్ చేయించిపోయింది కాదని ఈ రోజు టీడీపీ పార్టీ పైన అన్యాయంగా దొబ్బేయడం అది మంచి పద్ధతి కాదు నిజానిజాలు మీరు తెలుసుకోవాలంటే ఆ రోజు ఎవరికైతే పట్టాలు ఉన్నాయో మీరు బహిరంగంగా ఈరోజు అనంత వెంకట్రామరెడ్డి గారు మాట్లాడుతున్నారు కదా వైఎస్ఆర్ పార్టీ జిల్లా అధ్యక్షులు గారు నేను మీకే చెప్తున్నా ఈ సమస్య అనేది గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వెంకట్రామరెడ్డి గారి సంవత్సరంలోనే ఆ రోజు ఒకరు కేసు తీసుకున్నారు ఇంకొకరు కేసు తీసుకోలేదు అంటే అర్థం ఏమిటక్కడ వర్గ విభేదాలు జరగాల ఈ గ్రామాల్లో కచ్చిన కార్పణ్యాలు ఉంటేనే రాజకీయాలకు ముందుకు పోవచ్చు అనే ఉద్దేశం ఉన్నట్లే కదా మళ్ళీ నిజంగా అంటే ఆ రోజు పరిష్కారం ఆ సమస్య అతని చేతిలోనే ఉంది కదా ఆ రోజు అతని పిలిపించుకొని ఎవరికి ఏం నష్టం జరిగింది ఎవరు కొనుగోలు చేయలేదు భూమి అనేది ఒక ఎవరైనా దొంగలించినా కూడా స్వాధీనం చేసుకోవచ్చేమో కానీ దాంట్లో ల్యాండ్ అక్విజేషన్ చేసుకోవచ్చేమో కానీ దాంట్లో నిజం అంటే రికార్డు తీసుకొని వస్తే తాతైనా కూడా దిగొస్తాడనేది మనందరికి తెలిసిన నగ్న సత్యమే కదా మరి ఎందుకు కానీ ఆ రోజు తీసుకోకలేనటువంటి నిర్ణయం ఈ రోజు మీ పార్టీ మైలేజ్ కోసం ఎందుకు తీసుకుంటున్నావని అని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా కాబట్టి రాజకీయ మైలేజ్ అనేది గెలుపొవటం సహజమే మనం ఓడినంత మాత్రాన మనం మంచిగా చేస్తే ప్రజలు మళ్ళీ మన వైపు ఎప్పుడైనా ఉంటారు అది మీరు గమనించాలా ప్రజల మీదుగా ఉండేదాన్ని ఏదో వర్గా విభేదాలు చేసి స్వచ్ఛమైనటువంటి గుంతకల్ నియోజకవర్గం అనంతపురం జిల్లాలోనే చాలా సెన్సిటివ్ నియోజకవర్గం అన్నదమ్ముల వల్లే అందరూ ఎప్పుడు కూడా కలిసి మెలిసి పార్టీలు ఎలక్షన్ల వరకే ఉంటారు ఆ ఎలక్షన్ అయిపోయిన తర్వాత అందరూ కలిసి మెలిసి మనం కలిసి మెలిసి ఉన్నటువంటి వాళ్ళమే కాబట్టి ఈరోజు ఇట్లాంటి గ్రామాల్లో మీరు చిచ్చు పెట్టద్దండి ఈ పచ్చని పొల పచ్చని గ్రామాల్ని చాలా మీరు నిజ నిజాయితీగా మీరు రికార్డులు తీసుకోండి రికార్డులు తీసుకొని మీ దగ్గరికి రమ్మంటే వాళ్ళు మీ దగ్గరికి వస్తారు నష్టమైనటువంటి పిల్లవాళ్ళు లేదంటే మీరు వాళ్ళనున్న గుమ్మురు నారాయణ సమ్మన్న గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ వాళ్ళ దగ్గరికి పిలిపించి న్యాయం ఏదైనా ఉంటే అది చేయండి కానీ వాళ్ళే కేసులు కట్టినారు త్రీ నాట్ సెవెన్ ఎవరు కూడా కేసులు కట్టలే ఎవరిని కూడా మన్ను కూడా మేము పోలీస్ స్టేషన్ ఒక జెడ్పీటీసీగా ఆ గ్రామానికి సంబంధించిన బంధువులుగా మేము ఇద్దరు వర్గాలు ఎవరికి దెబ్బ తగినా మేము బాధపడతాం ఎందుకంటే అవసరం వచ్చినప్పుడు కులం అనుకుంటాం అవసరం తీరితేనే ఒక పార్టీ అనుకునే వాళ్ళం కాదు మేము మీ మాయా మనం నష్టపోతండి రాజకీయాలుగా వ్యక్తిత్వ వ్యక్తిత్వం వేరే విధంగా ఉన్నా పర్వాలేదు కానీ మీరు న్యాయం న్యాయం ఏదైనా ఉంటే రికార్డు తీసుకొని రండి అని చెప్తే ఆ రికార్డు అంతా ఒక పిల్లడు తీసుకొని వచ్చి రావడం జరిగింది ఆ రికార్డు తీసుకొని వస్తే అదే పాలమల గడిచిన వాళ్ళ తాతగారు అయినటువంటి చుక్కలూరు పుల్లయ్య వాళ్ళకి సంబంధించిన పద్నాలుగు సెంట్లు అమ్మినట్లుగా వాళ్ళ రికార్డు ఉంది తర్వాత వేరే వ్యక్తికి లేని వ్యక్తికి బొజ్జన్న అదే దాంట్లో రిజిస్ట్రేషన్ లేని చూపించి దాన్ని ఈరోజు మాగా మేము విడమంటే దాన్ని అసరాగా చేసుకొని నిజానిజాలు తెలుసుకోకున్నట్ల టీడీపీ పైన అభాండాలు వేస్తే మీ రాజకీయ పబ్బం నడుస్తుందేమో కానీ ప్రజల జనాల్లో ఎవరు నమ్మరనే ఈ ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో కూడా రాజకీయంగా కానీ మీరు ఏదైనా కానీ మంచి చేయండి ఎవరు కానీ ఇక్కడ వద్దండ్రు కానీ గుమ్మరూరు జయరామన్న ఎమ్మెల్యే గారి మీద కానీ మూడు పువ్వులు అరకాయలంటున్నారు ఈ రోజు ఏ పార్టీ కానీ ఏ పార్టీ వాళ్ళైనా కూడా అందరు ఇక్కడికి వస్తున్నారు ఏ తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాత్రమే చేయించుకుంటున్నారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేయించుకోవట్లేదా ఎవరికైనా ఏమైనా పింఛన్ తీసేసినామా గవర్నమెంట్కి సంబంధించిన పథకాలను ఎవరైనా ఆపేసినావా ఏ గ్రామం లేకన్నా పోయి దౌర్జన్యం చేసిన దాఖలాలు ఏమైనా ఆధారాలు ఉంటే వాటిని కూడా చెప్తే మేము అన్న వాళ్ళకి కూడా మరి తప్పు చేసినామంటే కూడా తెలుసుకుంటారు కానీ ఏది తప్పు చేయకోకున్నట్ల ఊకనే ఎవరో చెప్పిన మాటల కోసం విని ఈ స్వచ్ఛమైనటువంటి గుంటకల్ని పాలన మంచిగా సాగించి మీడియా మిత్రులు కూడా ఒకసారి రెండు సార్లు ఏదైనా కానీ మీ దృష్టికి వచ్చినప్పుడు అన్నగారు కూడా ఒకటే చెప్తూ ఉంటారు మీరు ఏదైనా కానీ మంచిగా ఉండండి ప్రజల్లో మనకు అధికారం ఉందని చెప్పి అధికారం అనేది మనం దౌర్జన్యాలు చేసేదానికి కాదు ప్రజలకు మేలు చేసేదానికే ప్రజలు ఇచ్చిండేది మనకు అధికారము ఆ అధికార పరంగా ఏదైనా మనం వేరే పార్టీ వాళ్ళైనా కానీ నష్టపోయినారంటే అదే అయ్యర్పల్లి వాళ్ళకి సీఎం రిలీఫ్ ఫండ్ కింద నాలుగు లక్షలు చెక్ ఇవ్వడం జరిగింది మేము ఎంతో మందిని తోలుకొని వస్తున్నాం అన్నా వీళ్ళు అప్పటికైతే ఏదో పార్టీలు అక్కడ ఉన్నారన్నా వీళ్ళ ఆర్థిక స్థోమత బాగలేదన్నా అంటే కూడా మానవతా దృక్పథంతో వీళ్ళకు మేలు చేయడం జరుగుతుంది ఎందుకంటే ఆ గుణం కూడా ఎందుకు వస్తుందంటే వీళ్ళ తాతలు వీళ్ళ ముత్తాతల నుంచి రాజకీయ వారసత్వంగా వచ్చినటువంటి కుటుంబం కాదు వీళ్ళ కింద స్థాయిలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ నాయకులు ఇప్పుడు ఇప్పుడు ఎవరైతే రాజకీయాల్లో ఎమ్మెల్యేలు అయినారంటే కూడా వాళ్ళ ఆలోచనలతోన వాళ్ళ స్వశక్తితో పైకి వస్తుంటారు కాబట్టి వాళ్ళని కూడా ఎదగనీయాలని మనమందరం కూడా మీడియా మిత్రులు కానీ ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా తెలుసుకొని మరొకసారి మనం ఈ నియోజకవర్గాన్ని ముందుకు తీసుకొని మీడియా మిత్రులు కూడా మాకు కూడా సహకరిస్తారని అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు సూచనలు తీసుకుంటున్నాం పత్రికా విలేకరులు ముఖ్య సమావేశం ఏమంటే మరి ఈరోజు మన జిల్లా అధ్యక్షులు అయినటువంటి అనంత వెంకట్రామరెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి మరి గుమ్మునూరు జయరామన్న గారి మీద మాట్లాడడం జరిగింది ఒక చింతలాంపల్లి గ్రామం విషయంలో మరి గుమ్మనూరు జయరామన్న గారు కానీ నారాయణ గారు కానీ ఎటువంటి సంబంధం లేకోకుండా మన అదే వైఎస్ఆర్ పార్టీ అనేటువంటి చింతలాంపల్లి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలని ఒక్కసారి వాళ్ళనే మీరు ప్రెస్ ద్వారాగా ప్రశ్నించండి వాళ్ళకి ఏమి సమాధానం చెప్తున్నారో మీ ప్రెస్ వాళ్ళకు కూడా అర్థమవుతుంది అయా కక్షలు కార్బానాలకు పోవద్దండి ఏ సమస్యన్నా కూడా మా దగ్గర మా దృష్టికి తీసుకురండి మీరంతా ఒకటే కులసలు కాబట్టి మీరు మాట్లాడుకొని ఆ సమస్య మీరే పరిష్కరించుకోండి అని చెప్పి నాకీ జెడ్పీసీ గారి గారు మా ఇద్దరు కూడా మరి నారాయణ అయితే ఎమ్మెల్యే గారు అయితే మాకు చెప్పడం జరిగింది మేము గత ఇరవై దాదాపు నెల రోజుల నుంచి కూడా ఇదే సమస్య మీద వాళ్ళ దగ్గరే ప్రస అడుగుతా ఉన్నాం అయ్యా సమస్యలొద్దు గతంలో మీరు తప్పు చేశారు తప్పు చేయలేదనే కాదు నూటికి నూరు రూపాయలు మీరు తప్పు చేశారు ఆ రోజు ఆ రోజు అధికారం ఉందిన ఆహంకారంతో మీరు ఒక వ్యక్తి పైన దౌర్జన్యం చేసి మరి వేరే ఆ ల్యాండ్ వేరే వాళ్ళ పేరు మీద ఎక్కించి వాళ్ళ దారాగా రిజిస్ట్రేషన్ చే ఏమి అక్కుందని చెప్పి ప్రశ్న ఈ ప్రశ్నగా వాళ్ళు ప్రశ్నిస్తున్నాం ఇది వరకు మా ఎమ్మెల్యే గారు కానీ మరి నారాయణ స్వామి గారు కానీ దాని జోలికి పోయిన దాఖలు లేవు ఈరోజు ఎంపీ గారు మాట్లాడతారు మాజీ ఎంపీ గారు మాట్లాడుతున్నారు మరి వీళ్ళకి ఏం తెలిసిన మాట్లాడుతున్నారు మాకంటే అర్థం కాలే వాళ్ళని పంట పెట్టి ఏలు పట్టాలని మండి పెడతామన్నారు అని వాళ్ళు మీ మీ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు నోటించి ఈ మాట అనిపిస్తే మేమంతా కూడా మా కులస్తులు మేము జెపిటీ శక్తి మేము నేనైతే రాజకీయ సన్యాసం పుచ్చుకుంటామని చెప్పి అనంత వెంకట్రామరెడ్డి గారికి సవాలు ఇసురుతున్నాం మేము ఎందుకంటే లేనిపోని మాట్లాడకూడదు తప్పది మీ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలను అడగండి లేకపోతే మీ వైఎస్ఆర్ పార్టీ సర్పంచ్ని అడగండి మీ వైఎస్ఆర్ పార్టీ సర్పంచ్ని పిలిచి బొజ్జన్ గారు అది ఏదో సమస్య పరిష్కారం చేసుకోండి మీ వల్ల మీద కూర్చోండి మీరు మాట్లాడుకోండి మీకు మీ గుడికి మీ మీద డెవలప్మెంట్ చేయాలన్నా కూడా మీ గుడికి రోడ్ వేపిస్తాం మీకు ఏదైనా కావాలా ఆర్థిక విధంగా ఏమైనా కావాలన్నా కూడా ఇస్తామని చెప్పి మన నారాసం కూడా చెప్పడం జరిగింది మరి మీ రాజకీయ లబ్ధి కోసం మరి ఆ గ్రామాల్లో శుచ్చి పెడుతూ మరి ఏనాడు లేని తెలుగుదేశం పార్టీ ఆ గ్రామంలో మెజార్టీ వచ్చిందని మరి మండలంలో దాదాపు ఇరవై ఐదు పంచాయతీలు ఉన్నాయి ఆ ఇరవై ఐదు పంచాయతీల్లో ఎక్కడైనా సమస్యలు జరుగుతున్నాయా మేము ఎది వాళ్ళు ఉండేట్టున్నాం ఎందుకంటే ఏం చెప్తే వాళ్ళు నమ్ముకుంటూ పోయేవాళ్ళము ఈరోజు కొంతమంది దాన్ని సృష్టించి మరి మాది లేనిపోయిన సమస్య సృష్టిస్తున్నది కేవలం ఇద్దరు సమస్యది ఇది పార్టీకి సంబంధ విషయం కాదు ఆ ఇద్దరి వ్యక్తులది పార్టీకి దుద్ది మంచి పద్ధతి కాదని చెప్పి అనంత వెంకట్రామరెడ్డి గారికి కూడా విన్నవించుకుంటున్నాం మరి ఎందుకంటే నా మా దగ్గర ఆధారాలు ఉన్నాయి మీరు మేము పోవాల్సిన పని లేదు మీరు మీరు ఎవరైనా కానీ మీరు లీగల్గా వచ్చి మరి స్టాండ్ దగ్గర అయితేనేమి మరి గాంధీ చౌక్ మన ఎన్టీఆర్ విగ్రహం దగ్గర అయితేనేమి మీరు ఎవరైనా పంపియండి మీరు లేదా మీరు వస్తారా లేదా మీ కార్యకర్తలు వస్తారా ఎవరు రాండి మీరు మీ ఎవరిది తప్పు తప్పుందో ఎవరు దౌర్జన్యంగా రీసైజన్ చేసుకున్నారో మేమే మీడియా ద్వారాగా తెలియజేస్తామని చెప్పుకుంటున్నాం